స్వచ్ఛదనం పచ్చదనం ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఇచ్చినందున మీరందరూ దాదాపు భారీ ఎత్తున వచ్చినటువంటి మహిళా ఆర్పీలు మరియు ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్కి, డిఈ గారికి, మా ఉద్యోగులందరికీ కూడా నమస్కారం అండి. ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఈ స్వచ్ఛదనము పచ్చదనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంట్లో ఒక్కొక్కరు ఏ ఐదో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు ఏ ఏ పనులు చేయాలి, వాళ్ళని ఏ విధంగా ఉంచాలి, ఇప్పుడు మన ముందున్నటువంటి డెంగ్యూ జ్వరాలు ప్లస్ ఈ కుక్కల బెడద నుండి మన ఇంట్లో వెలువడుతున్నటువంటి చెత్త చెదారాన్ని మన పరిసరాలను ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకుంటే మనము ఆరోగ్యంగా ఉంటామనే దాని మీద ఈ ప్రోగ్రాము చేయడం జరిగింది. ప్రజల్లో ముఖ్యంగా అవేర్నెస్ను, వాళ్ళలో అసలు ఏది మంచి ఏది చెడు అనే దాన్ని అవేర్నెస్ కల్పించేది ఎవరంటే రిసోర్స్ పర్సన్స్. మీరే ప్రజలు అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళ నుండి మంచి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం కోసం మీరే కర్త క్రమ క్రియ కాబట్టి మీరు మిమ్మల్ని మూడు ముందుగా మీరు తయారు కావాలి. దానికి దానికి సన్నద్ధతలు కావాలి. సన్నద్ధతలు కావాలంటే ముందు అసలు ఏంటిది అన్నది మీరు తెలుసుకోవాలి. కాబట్టి మిమ్మల్ని అందుకే ఇక్కడికి పిలవడం జరిగింది. ఐదో తారీఖు నాడు మనము ఏం చేస్తామంటే ఒక ర్యాలీగా వార్డు వైజ్ ఒక టీం తయారు చేస్తాం. వార్డు వైజ్లో ఆ వార్డులో ఉన్నటువంటి కౌన్సిలర్ గారు, youth youth representatives, retired employee ఎవరైనా ఉన్నట్టయితే స్వచ్ఛంద అక్కడ వార్డ్ ఆఫీసర్, ఆ జవాన్, ఆ శానిటరీ ఇన్స్పెక్టర్, మరియు ఎలక్ట్రీషియన్, లైన్మెన్ వీళ్ళందరూ కూడా మీకు కోఆర్డినేషన్ చేస్తారు. ఒక టీమ్గా ఏర్పడి ఆ వార్డులో ఎక్కడైతే చెత్త చెదారం ఉందో, ఎక్కడైతే ఆ మనకు ఇబ్బందికరంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ పాయింట్లను గుర్తించి వాటిని గుర్తించి మాకు వాహనాల ద్వారా వాటి అన్నిటిని కూడా ఆ జనవాసాలకు దూరంగా ఏదైతే మన డంపింగ్ యార్డ్ ఉందో డంపింగ్ యార్డ్ తరలిస్తామో అక్కడ క్లీన్గా అవుతుంది.
పట్టించుకోవట్లేదు, కమిషనర్ గారు పట్టించుకోవట్లేదు, చైర్మన్ గారు పట్టించుకోవట్లేదు అంటే మీరు ఒక వారధిలా ఉన్నారు కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటికి మీరు ఏదో తడి చెత్త పొడి చెత్త గురించి వెళ్ళినప్పుడు ఇవన్నీ సమస్యలు మీరు వాళ్ళకి చెప్పాలి, ఏం జరుగుతుంది, మరి ఎందుకు లేట్ అవుతుంది అనేది. మేము బ్లూ క్రాస్ వాళ్ళని కూడా పిలిపించాం, వాళ్ళు ఇక్కడ యానిమల్ కేర్ చిన్నగా ఉంది మాకు సరిపోదని చెప్పారు. మళ్ళీ ఇంకో వాళ్ళని కూడా పిలిపించాం, వాళ్ళు ఓకే అని చెప్పారు. కానీ దాని వెనకాల ఉన్న ప్రాసెస్ ఇంత. ఇప్పుడు దానికి మేము కౌన్సిల్ అప్రూవల్ కూడా తీసుకోవాలి, దానికి వచ్చే ఖర్చు ఇప్పుడు మన మొత్తం ఫార్టీ ఎయిట్ వార్డ్స్ లో ఒక five thousand to six thousand dogs ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి. సో వీటి కోసం మాకు వచ్చే ఖర్చు ఒక మేము జస్ట్ ఎస్టిమేషన్ వేసుకునేది అరవై నాలుగు లక్షల రూపాయలు.
ఒక కుక్కలకి మాత్రమే మేము వేసుకున్న ఎస్టిమేషన్ అరవై నాలుగు లక్షల రూపాయలు. సో వీటికి మేము కుక్కల కోసం మేము స్పెండ్ చేయాల్సిన మనీ. సో మేము ప్రతి ఒక్కటి మీకు అర్థమయ్యేలా చెప్తే మీరు కూడా వెళ్ళి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. ఇది కూడా ఈ ప్రాసెస్ ఒక టూ త్రీ డేస్ లో స్టార్ట్ అయిపోతుంది. సో దీనికి వేరే ఆప్షన్ లేదు కాబట్టి అది మాత్రమే చేయగలుగుతాం. అంతేకాకుండా ఇక ప్లాంటేషన్ గురించి మనం ఇప్పుడు ఇప్పటికే అసలు మొక్కలు పంచిపెట్టాలి, జూలై లోపలే పంచిపెట్టాల్సింది, కానీ చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే మనకి అందరూ కమిషనర్ గారు కానీ నేను కానీ కరెక్ట్ ఇక్కడ అవైలబుల్ లేక ఎలక్షన్ కోడ్ వచ్చింది, సార్ లేరు. సో దానివల్ల ఈ మున్సిపల్ నుంచి వెళ్ళి మనం చెట్లు పెట్టుకోవడం లేట్ అయిపోయింది. నిన్న మొన్ననే నిన్ననే పెట్టుకున్నాము. సో నేనేమంటున్నానంటే ప్రతి ఇంటికి ఆరు మొక్కలు పంచడం అని చెప్పేసి గవర్నమెంట్ నుంచి మనకు ఆదేశాలు వచ్చాయి. రెండు లక్షల మొక్కలు పెట్టాలి అని చెప్పేసి ఆదేశాలు వచ్చాయి. ఆరు మొక్కలు ఇవ్వాలి, ఇంటింటికి ఆరు మొక్కలు ఇవ్వాలని ఆదేశాలు వచ్చాయి. సో చాలా మంది ఇంటికి ఏ మొక్కలు అడుగుతారు? ఆల్మోస్ట్ పూల మొక్కలే అడుగుతారు. సో పూల మొక్కలతో పాటు అక్కడ ప్లేస్ని బట్టి, వాళ్ళ ఇల్లుని బట్టి, వాళ్ళ ఏరియాని బట్టి మనం పండ్ల మొక్కలు కూడా పంచుతాం. పండ్ల మొక్కలు, పూల మొక్కలు. ఇక్కడ పూల మొక్కలు అయితేనే సెట్ అవుతుంది అనే వాళ్ళకి పూల మొక్కలే ఇవ్వండి. ఇక్కడ పండ్ల మొక్కలు కూడా సెట్ అవుతాయి అనుకునే వాళ్ళకి పండ్ల మొక్కలు కూడా ఇవ్వండి. దాంతోపాటు జామ, దానిమ్మ, నేరేడు అన్నీ ఉన్నాయి దాంట్లో ఈ పండ్లవి. ఇక పూలే ఏమొస్తాయి అనేది నాకు కూడా ఇంకా ఐడియా లేదు, బట్ పూలవి కూడా వస్తాయి. యథావిధిగా మనం ఐదు ఆరు సంవత్సరాల నుంచి చేసుకుంటున్న ప్రోగ్రామ్. పండ్ల మొక్కలు పెట్టుకోలేరు కాబట్టి. అది కాకుండా ఇంకా ఈ పబ్లిక్ టాయిలెట్స్ కానీ, మన పబ్లిక్ స్కూల్స్ కానీ ఎక్కడికి వెళ్ళి ఒక అవేర్నెస్ ఇవ్వండి. మీ వార్డులో ఖచ్చితంగా ఇవన్నీ ఉంటాయి. ట్యాంక్ ఎట్లయితే ట్యాంకులు ఉంటాయో వాటర్ ట్యాంక్స్, అట్లనే పబ్లిక్ టాయిలెట్స్ కూడా మీ వార్డులో ఏదో ఒక ఎవరో ఒకరి వార్డులో ఉండి ఉంటాయి కదా. సో అక్కడ ప్రతి ఒక్కరికి అవేర్నెస్, మీరు మాత్రమే అవేర్నెస్ అనే ప్రోగ్రామ్ ఇవ్వగలుగుతారు కాబట్టి మేము వచ్చి ఒకరోజు స్పెండ్ చేయగలుగుతాం. కానీ అవేర్నెస్ అనేది మేము twenty four hours by seven మేమైతే ఇవ్వలేము కాబట్టి మీరు మాత్రమే పని చేయగలుగుతారు కాబట్టి మీకు చెప్తున్నాను నేను. ప్రతి ఒక్కటి దేనివల్ల రోగాలు వస్తాయి, దేనివల్ల మంచి జరుగుతుంది, దేనివల్ల చెడు జరుగుతుంది అనేది మీరు మాత్రమే అవేర్నెస్ ఇవ్వాలి పబ్లిక్కి. పబ్లిక్ రిప్రజెంటేషన్ మీరు మాత్రమే, మాకంటే బిఫోర్ మీరు వస్తారు, దాని తర్వాత మేము వస్తాం. సో మీరు ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి తడి చెత్త, పొడి చెత్త, దేనివల్ల సీజనల్ వ్యాధులు రావు, ఇవన్నీ మీరు చెప్పాలి అందరూ. అండ్ అట్లాగే మనం ఈ జగిత్యాలకి ఒక గ్రీన్ సిటీగా మనం పేరు తీసుకురావాలి. రెండు లక్షల మొక్కల నుంచి లక్ష ఎట్లా పంచడమే ఉంది, లక్ష మొక్కలు మాత్రం మనం నాటడం ఉంది. ఈ రెయిన్ అనేది ఇప్పుడు మనం ఈ వాటర్ అనేది హార్వెస్టింగ్ చేస్తే, అంటే ఇంకుడు గుంతలు కట్టేసి మనం నీళ్లు నిల్పుంచుకుంటే తర్వాత మన భూమిలోకి ఇంకి మళ్ళీ మనకు అవే వాటర్ తిరిగి వస్తాయి. కాబట్టి ఇది కూడా మీరు ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కలిగించండి. ఇంటింటికి వెళ్ళి మీరెంత రిలేషన్ ఉన్నదో వదిన అక్క అని చెప్పేసి మీరు ఎట్లా వెళ్ళి రెగ్యులర్గా మాట్లాడతారో అట్లనే వెళ్ళి మీరు ఇంటింటికి అవేర్నెస్ కంపల్సరీ ఇవ్వాలి. ప్రతి ఒక్క విషయం మీద, చెత్త విషయం మీద శానిటేషన్ సిబ్బందికి కూడా మేము చెప్పేస్తాం, కమిషనర్ గారు కానీ మేము కానీ చెప్పేస్తాము. ఏమని వాళ్ళని చెప్పేసినాం మేము, ఆర్పీస్ వెళ్ళి చెప్తారు తడి చెత్త పొడి చెత్త చేయమని, మీరు కూడా అట్లా అయితేనే తీసుకోమని చెప్తాం. ఓకే, అట్లా అయితేనే మీరు తీసుకోవాలి. అంతా కలిపిచ్చేస్తే మీరు ఆ ఇంటికి చెత్త తీసుకోవద్దు.
వేరు చేసి ఇస్తేనే తీసుకోవాలి, రైట్? హ్యాపీ మీరందరూ? <laughs> ఓకే.
చప్పట్లు కొట్టండి.
సో శానిటేషన్ లేబర్కి మేము చెప్పేస్తాము, వాళ్ళు కూడా ఇదే పని చేస్తారు. ఒక వన్ డేలో స్టార్ట్ అయిపోతుంది ఇది. మీరు ఎప్పుడు అవగాహన కల్పిస్తారో చెప్పండి, దాని నెక్స్ట్ డే నుంచి వెళ్ళి మా శానిటేషన్ లేబర్కి మేము ఇది చెప్పేస్తాం. ఓకేనా? Thank you.